Addanki bus stand వద్ద సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్ విగ్రహం వద్ద కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో చెన్నుపాటి వరప్రసాద్, చెన్నుపాటి వేణు, కొటారి నాగేశ్వరరావు, పుచ్చకాయల అంజిబాబు, బొలినేని వాసుకృష్ణ, టెంకాయల భాష తదితరులు పాల్గొన్నారు.
రాజసం నీ ఇంటి పేరు, పౌరుషం నీ ఒంటి తీరు, నిన్ను తలుచుకున్న వారు లేచి నించొని మొక్కుతారు. అచ్చ తెలుగు పౌరుషాల రూపం నువ్వయ్యా, అలనాటి మేటి రాయలోరి తేజం నువ్వయ్యా. మా తెల్లవారే పొద్దు నువ్వై పుట్టినావయ్యా, మా మంచి చెడ్డల్లోన జత కట్టినావయ్యా. జన్మ బంధు అంటూ నీకు జై కొట్టినామయ్యా. జై బాలయ్య జై బాలయ్య జై జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య, మా అండదండ నువ్వుంటే అంతే చాలయ్యా. రాజసం నీ ఇంటి పేరు, పౌరుషం నీ ఒంటి తీరు, నిన్ను తలుచుకున్న వారు లేచి నించొని మొక్కుతారు.
రోజు మా నటసింహం, మా అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారి తనయుడు, హ్యాట్రిక్ హిందూపూర్ ఎమ్మెల్యే మా నందమూరి బాలకృష్ణ గారి అరవై నాలుగో జన్మదిన సందర్భంగా మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మరియు ఎన్బీకే ఫ్యాన్స్ వారిచే అద్దంకి బస్టాండ్లో ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఈ విజయ ఆయన జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్క ఎన్బీకే అభిమానులకి మరియు తెలుగుదేశం పార్టీ పెద్దలకి, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తున్నాం. ఈ నందమూరి బాలకృష్ణ గారిని రేపు మంత్రివర్గంలో చూసుకోవాలని చెప్పని ఆయన అభిమానులుగా మేము కోరుకుంటా ఉన్నాం.
నందమూరి బాలకృష్ణ గారి జన్మదినం సందర్భంగా బాలకృష్ణ అభిమానులు ఏర్పాటు చేసినటువంటి ఈ కేకు ప్రారంభోత్సవానికి రావడం జరిగింది. బాలకృష్ణ ఎన్టీ రామారావు వారసుడిగా, రాజకీయ సినిమా వారసుడిగా వచ్చినా కానీ తన స్వయం శక్తితోటి ప్రతిభ చూపించి మంచి నటుడిగా, మంచి హీరోగా, మంచి వ్యక్తిగా బసవతారకం ట్రస్టుని ఎంతో గొప్పగా నడిపి పేదల కోసం ఎంతో సేవ చేస్తున్నటువంటి బాలకృష్ణ గారి పుట్టినరోజు ఇంకా ఎన్నో పుట్టినరోజులు ఆయన చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి పిలిచిన బాలకృష్ణ ఫ్యాన్స్ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.